నేను వెళ్ళాను నెహ్రూ గారి సమాధి దగ్గరికి. మీరు కూడా వెళ్ళండి ఎప్పుడైనా వెళ్తే, ఢిల్లీలో ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు షాక్ అయ్యాను. ఎందుకంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఒక శిలాఫలకం ఇంత పొడుగు దాని మీద రాశారు, నెహ్రూ గారికి పెద్దగా మత విశ్వాసాలు లేవు, అలాగని లేకుండా లేవు. చాలా ఆశ్చర్యం. ఆయన ఆయన విధానం చదివి నేను షాక్ అయిపోయాను. ప్రాచీనమైనటువంటి పనికిరానటువంటి విషయాలు నేను కొనసాగించాలనుకోవట్లేదు, కానీ ప్రాచీనతో నా సంబంధాన్ని నేను తెంపుకోవాలనుకోవట్లేదు. ఈ మహత్తరమైనటువంటి దానికి నేను వారసుని, నేను కొనసాగిస్తాను దీన్ని అని చెప్పాడు. ఇది ఇదంతా ఏదో జయభారత్ మాట్లాడుతుంటుంది అది చెప్పాడు ఆయన. అక్కడ నెహ్రూ గారి సమాధి దగ్గర రాశారు. నేను ఆ తర్వాత ఆయన నిజంగా ఏం రాశాడో ఆయన విల్లు కూడా చదివాను. అది ఇంకొంచెం ఇంకా వివరంగా ఉంది. నా యొక్క నేను ఎక్కడ చనిపోయినా నా శరీరాన్ని మీరు అగ్ని సంస్కారం చేసిన తర్వాత అస్థికలు తీసుకొచ్చి కొంత అస్థికల్ని గంగానదిలో కలపండి అని చెప్పి గంగానది గురించి ఇంత రాశాడు పేజీ. నాకేమి మత విశ్వాసాలు దాన్ని బట్టి ముక్తి అది కాదు, గంగానది అండి నా యొక్క ప్రాణం, నా ఊపిరిలో భాగం. గంగా యమునల ఒడ్డున పెరిగాను నేను. గంగా యమునను చూస్తూ ప్రాచీనులైనటువంటి మా మన మహనీయులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ వారసత్వం తలుచుకుంటూ పెరిగాను. అంచేత నా అస్థికల్లో కొంత భాగాన్ని గంగానదిలో కలవనివ్వండి, మిగతా అస్థికల్ని మీరేమనుకోకండి, ఒక ఏరోప్లేన్ కానీ ఒక హెలికాప్టర్ కానీ తీసుకుని దేశంలో పంట పొలాల్లో అక్కడక్కడక్కడ జల్లించండి. దీంట్లో కూడా మత విశ్వాసాలు లేవు. ఎందుకంటే ఈ మట్టిని ప్రేమించండి, ఈ మట్టిలో కలిసిపోవాలి, ఈ మట్టిలో మొలకెత్తాలి. భారతదేశం యొక్క పుత్రుడిని నేను అని చెప్పాడు. నేను చదివి షాక్తో ఉండిపోయాను. ఏం మాటలేదు, ఏం ప్రేమ.
అటువంటి మనిషిని నువ్వు హిందువా కాదా చెప్తున్నావు, దేశభక్తుడా కాదా చెప్తున్నావు, మంచోడా చెడ్డోడా చెప్తున్నావు, ద్రోహ కాదా చెప్తున్నావు, విదేశాలని పట్టుకునేది పట్టుకు తిరిగినట్టు పదేళ్ళు జైల్లో ఉన్నాడు. నువ్వు కనీసం లాఠీ దెబ్బ తినలే. గాంధీ గారు జై భార్య జైల్లో చచ్చిపోయింది. వీళ్ళు గాంధీ గారి గురించి చెప్తారు కబుర్లని కూడా. దుర్మార్గులు వీళ్ళు. ఎటువంటి మాట్లాడండి. ట్రిస్ట్ విత్ డెస్టినీ అని చదవండి మీరు ఎప్పుడైనా ఉంటే. ఆయన స్వాతంత్రం వస్తున్నప్పుడు చేస్తున్నటువంటి ప్రసంగాన్ని సుప్రసిద్ధమైన ప్రపంచంలో సాహిత్యంలో ఆ ట్రస్ట్ విత్ డెస్టినీ అనేటువంటిది విధితో మా యొక్క సమావేశం అనేది అద్భుతమైనటువంటి భావస్ఫోరకమైన కవితాత్మకమైనటువంటి ప్రసంగం. గా నెహ్రూ గాంధీ గారు చచ్చిపోయినప్పుడు ఏం మాట్లాడాడు? ఓ జ్యోతి వెళ్ళిపోయింది అనేది మన జయభారత్ సాహిత్యంలో కనిపిస్తుంది. మన జీవితాల్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది. బాపు అని మనం వెళ్ళి ఆయన సలహా అడగలేము. కానీ మానవజాతి చరిత్రలో ఈ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఎంత గొప్పగా ఉంటుందంటే ఇన్స్పైరింగ్ ఆయన చెప్పింది. ఏదో అవ్యక్తమైనది ఆయన కళ్ళలో కనిపించింది అనే మాట నేను మొన్న దీంట్లో రాశాను. ఓ గాలిలో వచ్చాడు, ఏం మాటలండి అసలు భారతదేశం గురించి, గాంధీ గురించి ఆయన చెప్పినట్టు ఆవిడ చెప్పలేదనిపించింది నాకు. చాలా బాగా చెప్పాడు. అప్పట్లో నెహ్రూ అని గాంధీ అనే బుక్ చదివాను నేను, తర్వాత దొరకలేదు నాకు. మొన్న ఎక్కడో నెట్లో ప్రింట్ తీసా, ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద చదివిన బుక్ ఒకసారి దొరికితే బాగున్నాను. ఏమి మాటలవి, ఏమి రైటింగ్ అసలు అది. ఇది unknown is glaring from his eyes అని అవ్యక్తమైనది ఏదో ఆయన కళ్ళలోంచి మమ్మల్ని పలకరించింది. ఏం మాటలు అసలు అది? ఏమన్నా కవిత్వం అనాలా, దార్శనికత అనాలా? ఎంత అద్భుతాలు ఈ మాటలన్నీ కూడా.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications nine eight four eight zero three double zero eight nine.